హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to my channel
సీతమ్మగారిమనవరాలు Sailu vlog.
Sailu vlogs. So ఈరోజు వీడియో అయితే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి అని కూడా అంటాము. అలాగే మా ఊర్లో అయితే తీర్థం కూడా జరుగుద్ది ఈరోజు. కానీ వెళ్ళడానికి అయితే అవ్వలేదు ఈరోజు, ఆయనకి సెలవు అయితే లేదు కదా. ఇంక పిల్లలైతే గుడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది, వెళ్ళలేదు పిల్లలు కూడాని. అంటే అందరికీ సెలవు ఇచ్చారు కానీ వీళ్ళకి మాత్రం సెలవు లేదు. వీళ్ళైతే ఇంటికాడే ఉన్నారు ఈరోజు కూడా. ఈ మధ్యన సెలవులు ఎక్కువైపోతున్నాయి. ఇంకైతే నేను ముగ్గు అవన్నీ కూడా ఈరోజు అయితే ముగ్గు చాలా రోజుల తర్వాత కొంచెం బాగా పెట్టానని అనిపించింది. అయితే ముగ్గు వీడియో, పూజ వీడియో అయితే పెట్టాను, చూడండి. చూసి ఎలా ఉందో ఏంటో అన్నది కూడా చెప్పండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
Bye bye.
Like చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇదండి ముగ్గు అయితే ఈరోజు అయితే ఇలా పెట్టాను. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత పెద్దది పెట్టాను, పైగా మంచిగా పెట్టాను అనిపించింది. ఈ మధ్యన ఎప్పుడు కూడా ఒకటే పద్మం లేదా కమలం ఇదే పెడుతున్నాను, కానీ చాలా రోజుల తర్వాత అయితే ఇలా. ఇక నెక్స్ట్ అయితే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదా, అయితే ఇంక ఇక్కడ ఇలా అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా ముందుగా అయితే తులసమ్మ దగ్గర ఈ సైన్యంలో దేవుడి మందిరంలో అయితే నిత్య దీపారాధన అయితే ఎలా చేసుకుంటానో అలా చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అయితే సెపరేట్గా పీఠం మీద వేసుకొని స్వామివారిని అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈరోజు అయితే ఇంకా మా బాబుది కూడా సేమ్ సుబ్రహ్మణ్య స్వామి నక్షత్రమేనండి వాడిది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వాడి చేత ఖచ్చితంగా అయితే పాలు పోయించి దండం పెట్టిస్తున్నాను. ఈరోజు అయితే ఇంకా వాడితోనే షోడశోపచార పూజ అయితే చేయిస్తున్నాను. అందుకని ఇంటి దగ్గర పూజ అయ్యి స్కూల్కి వెళ్ళి అదే గుడికి వెళ్ళి వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది ఈరోజు, అందుకే స్కూల్కి వెళ్ళలేదండి. ఈరోజు ఎవరికి ఎక్కడా కూడా స్కూల్ లేదు, కానీ వీళ్ళకి తిరుమల స్కూల్ అయితే ఉన్నది.
ఇంక సరే అని ఎలాగ లేట్ అయిపోయింది కదా అని ఇంకైతే వెళ్ళలేదు. ఇంక ఇక్కడైతే ఇంక పూజ చేసుకుంటున్నారండి. ఇంకా అందరం కూడా దీపాలు వెలిగించాము. హర్ని, నేను, ఆయన, చరణు అందరం కూడా వెలిగించామన్నమాట. ఈరోజు అభిషేకం పూర్తి షోడశోపచార పూజ అయితే మా చరణే చేస్తాడండి. అంటే వాడి పేరు ఉద్వేష్ సాయినాగ చరణ్ అనమాట. అయితే ఇంకా అదే వాడు పుట్టేంత వరకు కూడా పాములు పేరు పెట్టేదాకా కూడా కల్లోని బయట ఎక్కువ పాములు కనిపిస్తూనే ఉండేవి. తర్వాత నక్షత్రం అది కూడా సుబ్రహ్మణ్య స్వామి అదే నక్షత్రమే వాడిది కాబట్టి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా కూడా వాడి చేత అయితే పూజ చేయిస్తాము. నాగుల చవితికి కానీ షష్ఠికి కానీ ఖచ్చితంగా వాడి చేత అయితే పూజ చేయిస్తామన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా అభిషేకం చేసుకుంటున్నాడు. వాళ్ళ నాన్న ఒక పక్క నుంచి చెప్తూ ఉంటే నేను ఒక పక్క నుంచి చెప్తూ ఉంటే వాడు చేస్తున్నాడు అనమాట. ముందుగా అయితే జలంతో చేసుకొని తర్వాత అయితే పాలు, ఆవు పాలతో అయితే చేస్తున్నాడండి. ఈరోజు మొత్తం మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే వీడియో పెట్టాను, ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగాని. సో ఇక్కడైతే ఇంకా అభిషేకం చేసుకున్నాడు. పాలతో చేసిన తర్వాత మళ్ళీ నీళ్ళతో చేస్తున్నాడు అనమాట. పీట సరిపోలేదు, అందుకే ఇంకా అది ఊగుతుంది ప్లేట్ కదపడంతో. ఇంకా అష్టోత్తరం అది అన్నీ చదివేసి పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే అంటే ఫోన్లోనే చదువుకున్నాను అష్టోత్తరాలు అవిని, అందుకనే ఇంకా వీడియో అయితే తీయలేదు. నేను చదువుతూ ఉంటే వాడు పూజ చేసుకుంటా పువ్వులతో బిలవదళాలతో పూజ చేసుకొని అర్చన చేసుకున్నాడు. అదంగ పూజ మొత్తం A to Z అంతా నేను ఫోన్లో చూసి చెప్తూ ఉంటే వాడు చేసుకున్నాడు అనమాట మా అబ్బాయి అయితే. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే చలివిడి, వడపప్పు, బెల్లం, పానకం, పాలు, చిమ్మిడి నైవేద్యంగా అయితే పెట్టామండి స్వామివారికి. ఇంకా అదే చూపిస్తున్నాడు అనమాట, ఏమేమి పెట్టాడో నైవేద్యం అవన్నీ చెప్పి ఇంకా హారతి అయితే ఇచ్చేస్తాడు ఇప్పుడు. అంటే ఏమేమి నైవేద్యం పెట్టామో అవన్నీ చూపిస్తామన్నమాట. చూపిస్తాం కదా స్వామివారికి అమ్మవారికి, అలాగా చూపించి అయితే ఇంకా నీరాజనం అయితే ఇచ్చేస్తాడు. అదే దీపం ధూపం నైవేద్యం నీరాజనం.
అలాగే రేపు మార్గశిర మొదటి గురువారం కదండి, నేను అవి కూడా చేస్తాను గురువారాలు మార్గశిర మాసంలోని. అయితే అవి కూడా నేను వీడియో తీసి పెడతాను చూడండి. అలాగే దానికి సంబంధించింది కూడా ఇంక ఈరోజే చేసుకోవాలి కాబట్టి రేపు చేసుకోకూడదు కదా, అందుకని ఈరోజే తడిగుడ్డ అది పెట్టేసుకొని సాయంత్రం కూడా మొత్తం బయట గుమ్మాలు గడపలు అన్నీ కూడా గురువారం చేసుకునేదాన్ని కదా, ఇప్పుడు మాత్రం బుధవారం చేసుకుంటాం ముందు రోజు సాయంత్రం. అయితే అలా చేసేసుకున్నాం మేము. ముందు రోజే గడపలు అవి బొట్లు పెట్టేసాను, అదంతా కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ వీడియో అనమాట. ఇది మార్నింగ్ ఇప్పుడు వరకు చూసింది అయితే మార్నింగ్ది, ఇది అయితే ఇంక ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఇంక ఇలా మళ్ళీ మొత్తం కడిగేసుకొని ముగ్గులు పెట్టేసుకొని గడపకి బొట్లు అవి పెట్టేసుకున్నాము. ఈవినింగ్ ముగ్గు అయితే ఇలా సింపుల్గా పెట్టుకున్నాను. మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇక్కడ గుమ్మం ముందు అయితే చిన్న ముగ్గు అన్నా పెడతాను ఖచ్చితంగాని. ఇప్పుడైతే ఇంక ఇలా పెట్టేసాను ఈవినింగ్. ఈవినింగ్ తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకున్నాను. అలాగే ఈ సైన్యం మూల దేవుడి మందిరంలో కూడా చిన్న దీపం వెలిగించుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంక ఈరోజు క్లీన్ రేపు చేయం కాబట్టి ఈరోజే చేసుకున్నాను. అవన్నీ తీసి జలదీపం పెట్టుకున్నాను. ఇక్కడ ఇలాగా మందిరంలో కూడా గజలక్ష్మి దీపం పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ అదంతా అయిపోయాక ఆయన వెళ్ళిన తర్వాత అయితే ఈవినింగ్ డ్యూటీకి నేనైతే ఇంకా పల్లీ చట్నీ చేశాను. అలాగే పెసరట్టు ఉప్మా చేశాను అనమాట. పిల్లలు అడిగారు మధ్యాహ్నం. వాళ్ళు అప్పుడప్పుడే ఏదన్నా అడుగుతారండి, అస్తమాని ఏమి అడగరు, అప్పుడప్పుడే అడుగుతారు. అడిగినట్లు ఖచ్చితంగా వెంటనే వండను కానీ కొంచెం టైం ఇచ్చి వండుతూ ఉంటాను అనమాట వాళ్ళు అడిగింది. ఇక్కడ ముందైతే ఫస్ట్ వేసింది ఏదన్నా సరే ఫస్ట్ ఆవుకు కానీ ఒక పక్కన తీసేస్తామండి. ఆవు కన్నా పెడతాం, లేదంటే బయట పిల్లో ఏదో ఒకటి ఉంటాయి కదా వాటికైతే పక్షులకో అలా పెడతా ఉంటాం అనమాట. అయితే పిండి దీపాలు ఉన్నాయి కదా అని ఇంకా అందులో అయితే వేసాను, ఆవు వస్తే పెడదామని. ఇంకొక పక్క ఉప్మా అవుతూ ఉంటుంది, లోపల ప్లెయిన్ దోశలు అయితే వేస్తున్నాను. వీళ్ళ ముగ్గురికి ఇష్టం కానీ ఎక్కువ ఉప్మా పెసరట్టు, నాకైతే ప్లెయిన్ అట్లే అయితేనే ఇష్టము. ఉల్లిపాయ అవి వేసుకున్న అంత నచ్చదు, నేనైతే ప్లెయిన్గానే తింటాను.
వాళ్ళు ఎప్పటి నుంచో పెసరట్టు ఉప్మా పెసరట్టు ఉప్మా అనేసి అడుగుతున్నారనమాట. అందుకని ఇంకా ఈరోజు అయితే ఎలాగా ఉల్లి వెల్లుల్లి లేకుండా తినాలి కదా అని ఈరోజు అయితే చేశానన్నమాట. మధ్యాహ్నం అయితే ఇంకా పులిహోర చింతపండు పులుపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానని చెప్పాను కదండి, అది ఉంటే కొంచెం ఇంకా పులిహోర అయితే కలిపేసాను మధ్యాహ్నం. అది పులిహోర అది ఎప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోనే, అదైతే ఇంకా తీయలేదు వీడియో. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా ఇప్పుడు గిన్నెలు తోముకోవడం, తిన్నవన్నీ తోముకోవడం, మళ్ళీ పెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది ఏంటి చెప్పండి. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పిల్లలు బాగుంది అని అంటే చాలు, ఇంకా మనకి ఇంక చేసిన పని అంతా అలసట అంతా పోతుంది కదా. ఆ పిల్లలనే కాదు ఎవరన్నా బాగుంది అని చెప్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అదనమాట. ఇంకా వీళ్ళకైతే పెట్టేసిన తర్వాత ఇంకా ఆయనకు కూడా వేయాలి. ఆయనకైతే వచ్చిన తర్వాత వేస్తాను, ఎందుకంటే పెసరట్టు వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా, అందుకనమాట. శ్రీమాత్రే నమః.
సో ఇదండి ఈరోజు వీడియో అయితే నచ్చింది.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. సర్వేజనం సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ్.